హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, వదిన వాళ్ళు అయితే వచ్చారని చెప్పాను కదా హైదరాబాద్ నుంచి. నా కోసం అయితే గాజులు తెచ్చింది. వదిన మర్దల్ గాజులు ఇప్పుడు ట్రెండింగ్ కదా, సో మా వదిన అయితే నాకు గాజులు వేస్తుంది. నేను కూడా వదినకి గాజులు వేశాను. ఇకపోతే నా పెళ్ళైనప్పటి నుండి మా వదిన రావడం ఇదే ఫస్ట్ టైం మా ఇంటికి. నా పెళ్ళప్పుడు వాళ్ళ పెళ్ళి అవ్వలేదు, ఇంకా ఇదే మొదటిసారి రావడం అని నేను కూడా మా వదినకి గాజులు పెట్టి బట్టలు పెట్టాను. నా నిండు మనసుతో నేను దీవించేది ఒకటే, నిండు నూరేళ్ళు మా అన్న వదిన చల్లగా ఉండాలి, పండంటి కొడుకును కానీ నా చేతిలో పెట్టాలి, నా మేనల్లుని నేను ఎత్తుకొని నేనెవరో తెలుసా అని మేనత్తని అని ఒక డైలాగ్ వేయాలని నా కోరిక. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక గీన్నైతే అమ్మమ్మ మనవరాల జోరు నడుస్తుంది. అమ్మమ్మ మనవరాల గాజులు ఇప్పుడు హవా నడుస్తుంది అంతటా కూడా. ఇక మా అమ్మ అయితే మనవరాల కోసం అయితే గాజులు అయితే తెచ్చింది. నేను కూడా బొట్టు పెడతా అని అమ్మమ్మకైతే బొట్టు పెట్టింది. ఇక మా అమ్మ అయితే గాజులు వేసింది. మా అక్కకి అయితే ఇద్దరు కొడుకులే, ఇద్దరు పొత్తులు ఒక్క మనవరాలిగా ఎంతో ప్రేమతో అయితే గాజులు అయితే వేసింది. ఒక ఆపిల్ పండు అయితే నోట్లో పెట్టింది. గాజులు వేయడం అయిపోయినాక ఇక అమ్మమ్మకైతే ఓ ముద్దుల మీద ముద్దులు పెడుతుంది. మా అమ్మమ్మ నా కోసం గాజులు తెచ్చింది, గాజులు వేసిందని. నా బిడ్డ అంటే మా అమ్మకి నాన్నకి చాలా ఇష్టము. దాని బుల్లి బుల్లి ముచ్చట్లకు వాళ్ళు నవ్వి నవ్వి ఆగమైపోతారు. వాళ్ళకి ఎంత బాధ ఉన్నా నా బిడ్డను చూస్తే వాళ్ళ బాధ అంతా మాయమైపోతుంది.